చాలామంది ఉదయం బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీని తినేందుకు ఇష్టపడుతుంటారు. ఇడ్లీ ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరమైనది. అయితే ఇప్పుడు హోటళ్లలో వివిధ రకాల ఇడ్లీలు అందుబాటులో ఉన్నాయి. కానీ ఎక్కడైనా ఈ చిట్టి ఇడ్లీలు చూసారా? warangal నగరంలో కిషోర్ అనే వ్యక్తి రెండు రూపాయలకే ఓ ఇడ్లీ, ఐదు రూపాయలకే ఓ dosa అందజేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ చిట్టి ఇడ్లీ బండిని తన తండ్రి ప్రారంభించారని తెలిపారు. ఆనాటి నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూ వస్తుందన్నారు. ఇక్కడ చిట్టి ఇడ్లీతో పాటు dosa మరియు చట్నీ చాలా బాగుంటుందని ఇక్కడికి వచ్చే కస్టమర్స్ చెబుతున్నారు.
అంటే నా మా నాన్న మా అమ్మ ఇద్దరు కలిసి ఇక్కడ స్టార్ట్ చేసింది two thousand nineteen nineteen ninety సిక్స్లో చిన్నగా స్టార్ట్ చేసిండు. Twenty five rupees fifty paisa నుంచి వెళ్ళి ట్వంటీ ఫైవ్ పైసా నుంచి ఫిఫ్టీ ఫైవ్ పైసా ఫిఫ్టీ పైసా నుంచి వాళ్ళు స్టార్ట్ చేసిండు. తర్వాత నేను వచ్చేసి వన్ రూపీకి చేసిన. ఇప్పుడు కరోనా తర్వాత కొద్దిగా ఇబ్బందులు, అంటే రేట్లు బాగా పెరగడం వల్ల టూ రూపీస్ చేయాల్సి వచ్చింది. అలాగే dosa కూడా ఫైవ్ రూపీస్కి ఒకటి అమ్ముతున్నా.
టేస్ట్ పరంగా అంటే ఎలా?
చట్నీ నా దగ్గరికి చాలా మంది పిల్లలు, చిన్న పిల్లలకు అయితే మస్తం, చంటి పిల్లలకు ఎక్కువ శాతం ఇక ఉగ్గు పట్టే బదులు ఇదే నా నా ఇడ్లీ పట్టుకోపోతారు చాలా వరకు. చిన్నపిల్లలు బాగా నచ్చుతారు. అట్లనే పెద్దవాళ్ళు కూడా జాబ్ వెళ్ళే వాళ్ళందరూ ఆగి మరీ నా దగ్గరే తింటారు. వాళ్ళకి నచ్చిన ఈ చట్నీ ఎక్కడ దొరకదన్న అనుకుంటా వాళ్ళు చెప్పుకుంటా వాళ్ళే నన్ను సంతోష పెడతా అంటే ఇంకింద నాకే సంతోషం అనిపించి నేను కూడా చేస్తాను. ఇక.
నా పేరు ప్రభుదాస్ అన్న. నేను ఇక్కడికి సంవత్సరం నుంచి వస్తున్నా. ఇక్కడ అంటే కొంచెం బెటర్ అనిపిస్తుంది. అంటే బయట ఎక్కడ చూసుకున్నా కూడా తక్కువ రేటు ఉంటుంది, చట్నీ మంచిగా ఉంటుంది, తక్కువ రేట్లో మనం అంటే బాగా తినొచ్చు అని.
Two rupees idli, five rupees dosa ఇక్కడే దొరుకుతుందా నగరంలో ఇంకెక్కడైనా?
నేను చాలా దిక్కులు తిన్నా కానీ అంత తక్కువ రేటుకి అంత క్వాలిటీ నాకు ఎక్కడ తినలే అన్న. నాకైతే ఇది బెస్ట్ అనిపించింది. సంవత్సరం నుంచి మా ఇంట్లో కూడా ఇక్కడి నుంచి పార్సల్ తీసుకోవద్దు నేను. టేస్ట్ బాగుందన్న. నేను బయట తినే వాడికన్నా ఇక్కడ బాగుంది ఇక్కడ.
Hi, this is Varun. నేను ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి చూస్తున్నా ఇది. టూ రూపీస్కి ఇడ్లీ పెట్టడం, ఫైవ్ రూపీస్కి dosa పెట్టడం, ఇది మన warangalలో ఎక్కడ లేదు. మీ టేస్ట్ అయితే సూపర్ ఎక్సలెంట్, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. Every everybody can try in this.
Chutney కానీ.
Chutney వేరే లెవెల్. ఇంకా ఆ చట్నీ కోసం వస్తారు. ఇడ్లీ ఎక్కడైనా దొరుకుతుంది బ్రదర్, చట్నీ ఫేమస్ ఇక్కడ.